నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు నగరంలోని రిత్విక్ ఎన్క్లేవ్లో ఉన్న నిస్సి ఫిజియోథెరపీ సేవ్ యో ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. పలువురు దాతలు రక్తదానం చేశారు. రక్తదాతలకు ఉచితంగా ఇన్సూరెన్స్ కార్డులను అందజేశారు నిర్వాహకులు. రక్తదానం ప్రాణదానంతో సమానమని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి తమ ఆరోగ్యంతో పాటు ఇతరుల ప్రాణాలను కాపాడాలని వైద్యులు పిలుపునిచ్చారు. సేవ్ యో ఆధ్వర్యంలో నగర వ్యాప్తంగా భారీ ఎత్తున రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి అందరినీ ఇందులో భాగస్వాములు చేస్తామని వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాకేష్, ఫిజియోథెరపిస్ట్, నిస్సి ఫిజియోథెరపీ క్లినిక్, కరెంట్ ఆఫీస్ సెంటర్, నెల్లూరు అండి. ఈరోజు ముఖ్యంగా మనము బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ క్లినిక్లో ఏర్పాటు చేశాము. ఎందువల్ల అంటే, ఈరోజు చూస్తే ప్రతిరోజు బ్లడ్ అనేది చాలా అవసరం అయిపోయింది. ఎంతో మంది పేషెంట్స్ బ్లడ్ లేక చాలా మంది చనిపోతున్నారు. చాలా మంది డోనర్స్ లేక వెతుక్కుంటా ఉన్నారు. ఆ బాధ చూసి ఈరోజు మరొక సంవత్సరం మేము మా ఫిజియోథెరపీ క్లినిక్ లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ స్టార్ట్ చేసామండి. ఇప్పటి వరకు మినిమం ఒక పదిహేను మంది దాకా ఇచ్చున్నారు. ఇంకా మధ్యాహ్నం వరకు మేము ఈ క్యాంప్ని కంటిన్యూగా చేస్తున్నాము. మాకు సహకరించిన వాళ్ళు ఎంతో మంది ఇక్కడ కరెంట్ ఆఫీస్ సెంటర్లో మా పేషెంట్స్ అయితేమి, మా ఫ్రెండ్స్ అయితేమి, మా స్టూడెంట్స్ అయితేమి, మా సేవ్ యో వాళ్ళైతేమి, even blood donation Nova blood bank Bhaskar Naidu గారు, వీళ్ళంతా మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి అందరూ రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. Thank you.
నమస్కారం అండి. నా పేరు శ్రీజ. నేను సేవియో ఆపరేషన్స్ మేనేజర్. ఈ రోజు నిస్సి ఫిజియోథెరపీ అండ్ రిహాబిలిటేషన్ సెంటర్, నెల్లూరు మామ యూట్యూబ్ ఛానల్ మరియు సేవియో వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. జనరల్లీ బయట డోనర్స్ అనే వాళ్ళు చాలా సెల్ఫ్లెస్ గా డొనేట్ చేస్తారు. కేవలం ఆపదలో ఉండే వారి ప్రాణాలని కాపాడడం కోసం నిస్వార్థంగా డొనేట్ చేస్తారు. బయట ఎక్కడ డొనేట్ చేసినా ఫ్రూటీ, ఫ్రూట్స్ మహా అంటే ఇలాంటివి ఇస్తారు. బట్ అలాంటి డోనర్స్ కి, సెల్ఫ్లెస్ డోనర్స్ కి ఏదైనా జరగరాంది జరిగినప్పుడు వారికి అందే సహాయం చాలా తక్కువగా ఉంటుంది. సో వారికి అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ లో ఒక భరోసా అనేది ఇవ్వాలి, ఒక సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేయాలి అనే ఇంటెన్షన్ తో వచ్చిందే మా సేవ్యో. Save yourself and save others. Generally సేవ్యో తరపున బ్లడ్ డొనేట్ చేసినట్లయితే ప్రతి ఒక్క ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్క డోనర్ కి కూడా three lakhs accidental insurance benefits మరియు మల్టిపుల్ మెడికల్ బెనిఫిట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ త్రీ లాక్స్ లో one lakh accidental reimbursement, one lakh disability benefit, ఒకవేళ అన్ఫార్చునేట్లీ డోనర్ కి ఏదైనా జరగరాంది జరిగినట్లయితే one lakh death benefit provide చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు, రైట్ now సొసైటీలో ఉండే ప్రతి ఒక్క యంగ్స్టర్ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, రైట్ now ఇప్పుడు ఉండే టెక్నాలజీతో ఏదన్నా కూడా మనం ఆర్టిఫిషియల్ గా చాలా ఈజీగా క్రియేట్ చేయగలుగుతున్నాం. బట్ మన దగ్గర ఎన్ని క్రోర్స్ ఉన్నా, ఎంత టెక్నాలజీ ఉన్నా, not even single drop of blood కూడా మనం ఆర్టిఫిషియల్ గా క్రియేట్ చేయలేం. బట్ సొసైటీలో ఉండే బ్లడ్ నీడ్ అలానే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు, ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేషన్ అనేది వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరూ డొనేట్ చేయాల్సిందిగా మేము సేవ్యో తరఫున కోరుకుంటున్నాం. Thank you.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచులు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.